నెల్లూరు నగరం టిడ్కో గృహాల ప్రారంభోత్సవంలో లబ్ధిదారుల ఆందోళన చేపట్టారు. అలీపురం వద్ద టిడ్కో గృహాలను అట్టహాసంగా మంత్రులు ఆదిమూలపు సురేష్, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఇంటి తాళాలు అప్పగిస్తారని కొండంత ఆశతో భారీగా లబ్ధిదారులు తరలివచ్చారు. అయితే సమావేశం అనంతరం కొద్ది మందికి మాత్రమే తాళాలు ఇచ్చి నేతలు వెనుదిరిగారు. తమను ఎందుకు పిలిపించారంటూ సమావేశం వద్ద లబ్ధిదారుల ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తమకు ఎప్పుడు ఇల్లు ఇస్తారంటూ మహిళలు కన్నీరు పెట్టుకున్నారు. నాలుగేళ్లుగా వేచి చూస్తున్న తమకు ఇప్పటికీ ఇల్లు అందకపోవడంతో ఆగ్రహించిన మరో వ్యక్తి జగనన్న ఇంటి పట్టాను చించేశాడు.
పదమ్మా, తర్వాత చూసుకోవచ్చా? ఏసై ఏసై ఎందుకని మోసం చేయటం?
ఎవరిని మమ్మల్ని
ఎన్ని మాటలు మీటింగ్ పెడతారా? ఎన్ని మాటలు మీటింగ్ పెడతారని తాళాలేస్తా తాళాలేస్తా గుర్తిస్తారు గుర్తిస్తారు. ఏంటి గుర్తించేదా? ఎంత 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 న్యాయం ఇది? ఎన్నిసార్లు చెప్తున్నా? వాడు మంచోడు కదంటే ఎవరు మంచోడంటే అడుక్కొచ్చాడు. వాడు వేలు ఇస్తాడంట జీతము. ఎన్నిసార్లు మీటింగ్ పెడతా తాళాలు ఇస్తాను ఆశపడి ఆశపడి పరుగుతారండి అందరూ, పిల్ల జల్ల అందరూ. ఏంటిదా ఇంత మోసమా? మీటింగ్ కోసము పది మంది వస్తారని ఇస్తానని మోసం కదా ఇదా? ఈ మోసమా మోసం కదా. ఎందుకు ఇంత ప్రేమతో ప్రేమతో వచ్చి మేము మా తాళాలు ఇస్తారని అంత అభిమానంతో వచ్చి రెండు రెండు మాటలు చెప్పి నేరుగా దిగి వెళ్ళిపోయారా? ఏమి ఎక్కడ న్యాయం ఇదా? ఎన్నిసార్లు మీటింగ్ పెట్టాడా?
ఎంత చేసామని నడిచి వచ్చాము, రోడ్లో దిగాము, రోడ్లో దిగాము, నడిచి వచ్చేలేక మేము బాగా మా పరిస్థితి ఎట్లుంటది ఆలోచించండి ఒకసారి.
ఎన్ని ఇళ్ళ కాడ పెట్టేసిన? ఎన్నిసార్లు మీటింగ్ పెట్టరా? ఎన్నిసార్లు చేస్తారా?
ఆ నుంచి నడిచి రెండు వందలు మూడు వందలు అడుగుతున్నారు ఆటో వాళ్ళు పోరాటానికి.
మోసాలా మోసాలు మోసాలు చేసి రెండు రెండు నీళ్ళు తాగి రెండు బిస్కెట్లు తిని పోతే సరిపోతుందా?
రాను మూడు వందలు మేము ఎక్కడ తీసి కట్టాలా? ఆయన ఇచ్చే మూడు వేలు పింఛను మాకు సంవత్సరం అంతా నెలంతా వస్తుందా?
మేమంతా ఇంత అన్యాయం ఎంత పాపాలు దాని అమ్మకి వచ్చిందా? ఎన్నిసార్లు మీటింగ్ పెట్టాడు? మీటింగ్ పెట్టాడు.
నీ ఆడికి పైకి వచ్చిండు.
ఎంత?